Praise the lord అందరికీ ప్రభు పేరిట. అదేవిధంగా ఈ దినం పుట్టినరోజు పెళ్లిలో జరుపుకునే వారిని అందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. డిసెంబర్ నెల పంతొమ్మిదో తేదీ దైవ మర్మములు చదువుతున్నాను. సింహాసనం ఎదుట ఏడు దీపములు ప్రజ్వలించుచున్నవి, అవి దేవుని ఏడు ఆత్మలు. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఐదో వచనం. ప్రకటన గ్రంథంలో ఏడు ఆత్మలను పదము పలుమార్లు చెప్పబడెను. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనం, మూడో అధ్యాయం ఒకటో వచనం, నాలుగో అధ్యాయం ఐదో వచనం, ఐదో అధ్యాయం ఆరో వచనం. ఈ వాక్యముల ద్వారా పరిశుద్ధాత్మ యొక్క నింపుదల ఏమో గ్రహించగలము. పరిశుద్ధాత్మ కార్యం ద్వారా ప్రభువు మనలను సింహాసనము మీదికి వచ్చినట్లు చేయును. పరిశుద్ధాత్మకు ఏడు పేర్లు గలవు. ఒకటి, నిత్యుడగు ఆత్మ. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం. నిత్యమైన సంగతుల కొరకై మనలో కోరికలు కలిగించును. రెండు, పరిశుద్ధమైన ఆత్మ. రోమాపత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం. మనము దేవుని పరిశుద్ధతను అర్థం చేసుకొని దేవుడు పరిశుద్ధుడైన ప్రకారము మనమును పరిశుద్ధులముగా అగుటకే ఈ పేరు ఇవ్వబడెను. మూడు, ఆదరణకర్త. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం. శిష్యులు చింతించుచున్నప్పుడు మిమ్మును అనాథలనుగా విడువను, నేను ఆదరణకర్తను పంపెదను అని ప్రభువు చెప్పెను. ఆయన ప్రేమను మనము సంపూర్ణముగా అనుభవించున్నట్లు, మన ప్రతి పరిస్థితిలో ఆదరించబడినట్లు ఆయన ఆదరణకర్తగా పిలువబడెను. సత్యస్వరూపియగు ఆత్మ. నాలుగోది, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం, పదహారో అధ్యాయం పదమూడో వచనం. ఈ ఆత్మ ద్వారా మనము సర్వసత్యములోనికి నడిపించబడుదుము. ఆయన సత్యస్వరూపి అయిన ఆత్మ రక్షణ మార్గమును తేటగా వెల్లడి చేయును. దేవుని ప్రేమలోనికి నడిపించును. అనేక పర్యాయం అపాయముల నుండి కాపాడును. ఐదు, దత్తపుత్రాత్మ. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం. కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపును. ఆయనను తండ్రి అని పిలుచు స్వాతంత్ర్యమును హక్కును దయచేసినందువలన దేవునికి ఎప్పుడైనను మొరపెట్టు ధైర్యమును స్వాతంత్రమును కలిగి ఉన్నాము. ఆరు, శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మ. రెండో తిమోతి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం. శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహములు ఈ మూడు ఎప్పుడునూ కలిసి ఉండును. ఈ ఆత్మ మనలో ఉన్న భయమంతటిని తొలగించును. దేవుని మనస్సును చిత్తమును ఏర్పాటును తెలుసుకొనుటకు ఇంద్రియ నిగ్రహము గల మనస్సును అనుగ్రహించును. ఏడు, అభిషేకించు ఆత్మ. ఒకటో యోహాను పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడో వచ ఇరవై ఏడో వచనం. మనం ఆత్మీయమైన సంగతులను ఒక్క దినములో నేర్చుకొనలేము. పరిశుద్ధాత్మ ద్వారా జీవితకాలమంతయు నేర్చుకొనుటకు సిద్ధముగా ఉన్న కొలది అభిషేకము ద్వారా నేర్పించబడుదుము.
ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. ఇది సాక్ష్యార్థమై మీకు సంభవించును. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదమూడో వచనం. జీవితం ఏటవాలు బాట. ఎవరైనా పైన నిలబడి రమ్మని మనల్ని పిలుస్తూ ఉంటే, సంతోషంగా చేతులూపుతూ ఉంటే బాగుంటుంది. మనందరం ఎక్కిపోయే వాళ్ళమే. మనం ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. కొండలెక్కమన్నది కష్టతరమైనదే కానీ మహిమాన్వితమైనది. శిఖరాన్ని చేరాలంటే శక్తి, స్థిరమైన నడక అవసరం. ఎత్తుకు వెళ్తున్న కొద్దీ దృష్టి విశాలమవుతూ ఉంటుంది. మనలో ఎవరికైనా ఏదన్నా విలువైనది కనిపిస్తే వెనక ఉన్న వాళ్ళని పిలిచి చెబుతూ ఉండాలి. నాకంటే నువ్వు ముందుకి వెళ్ళిపోతే వెనక్కి తిరిగి నన్ను పిలువు. ఈ రాళ్ల దారిలో నీ పిలుపు నా హృదయాన్ని సంతోషపెట్టి నా కాళ్లను బలపరుస్తుంది. ఒకవేళ విశ్వాస నేత్రం మసకబారితే, దీపంలో నూనె అడుగంటితే, నా ఒంటరి ప్రయాణంలో నీ కేక నాకు మార్గదర్శకమవుతుంది. కేక వేసి చెప్పు. తుఫాను సమయాల్లో దేవుడు నీతో ఉన్న విషయం, అరణ్య వృక్షాలు సమూలంగా కూలిపోతున్న వేళ నీకు తోడై ఉన్న విషయం, ఆకాశాలు గర్జించి భూకంపం పర్వతాలను కదిలించిన వేళ ప్రశాంత వాతావరణంలోకి నిన్ను తీసుకుపోయిన విషయం. నేస్తం, వెనక్కి తిరిగి కేక వేసి చెప్పు. నీ జాడ నా కనుమరుగైంది. పందెంలో పాల్గొంటున్న వాడి ముఖం వెలిగిపోతూ ఉంటుందంటారు. కానీ నీకు నాకు మధ్య పొగమంచు పట్టింది. నా కన్ను మసకబారింది. దేవుని మాటల కోసం కనిపెట్టినప్పటికీ ఆయన మహిమను చూడలేకపోతున్నాను. కానీ నీ ప్రార్థనను దేవుడు విన్నాడని చెప్తే, పాపపు అంధకారంలో గుండా నిన్ను నడిపించాడని నువ్వు చెప్తే నా మనసు తేలికవుతుంది. ఈ రాళ్ల దారిలో నా కాళ్ళకి బలం చేకూరుతుంది. నేస్తం, నువ్వు కాస్తంత ముందున్నావు. నువ్వు వెనక్కి తిరిగి కేక వేసి చెప్పు. అందరికీ వందనాలు. Thank you.